ఈ అరుణాచలానికి నేను ఒకసారి మొక్కుకున్నాను. ఏమని, ఇరవై ఒక్కసార్లు వస్తానయ్యా, నా ఎవ్రీ ఎమోషన్ ఒక యాత్ర నాది, ఇరవై ఒక్కసార్లు వస్తాను అని మొక్కుకున్నాను.
హ్మ్. హ్మ్.
మొక్కుకోగానే మా అమ్మగారు చాలా కేకలేశారు, ఏమిటే ఇరవై ఒక్కసార్లు అరుణాచలం వెళ్ళడం ఏంటి, ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తాను అనుకోవడం ఏంటి, అలా వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అనేస్తావు, ముందు వెళ్ళాలంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం అని.
హ్మ్. హ్మ్.
కానీ నన్ను నేను ప్రూవ్ చేసుకున్నది ఏంటంటే ఫైనాన్షియల్ అనేది ఒక ప్రాబ్లమే కాదు.
వెళ్ళాలి అని నిజంగా అనుకుంటే గనక.
నిజంగా అనుకుంటే అది ప్రాబ్లం కాదు. వెళ్ళాలి అనుకుంటే నాకు గుర్తొచ్చేది ఏంటి అంటే అరుణాచలం.
హ్మ్.
అరుణాచలం వెళ్ళాలి అని నేను అనిపించినప్పుడు నాకు ముందు అరుణాచలం కొండ గుర్తొస్తుంది.
హ్మ్.
ఇంకా అసలు మిగిలినవి ఏమీ గుర్తురావు నాకు. అక్కడ రూమ్ ఏంటి, అక్కడ భోజనం ఏంటి, అక్కడ ఇదేంటి అదేంటి ఏం గుర్తురావు. ఎలా ఉంటుందంటే పాజిటివిటీ, నెగటివిటీ భగవంతుడు కాదు అసలు.
హ్మ్.
నువ్వు ఎక్కడ చిన్న ఆలోచన నీకు నెగటివ్ వచ్చిందన్నా అది రాక్షసత్వమే, అంతేగాని భగవత్తత్వం కాదు అది.
హ్మ్. హ్మ్.
అందుకని నువ్వు ఆ వెంటనే అనుకో, అమ్మ నాకు నెగటివిటీ వచ్చింది, రాక్షసత్వం నాలో ప్రవేశిస్తోంది, వద్దు వద్దు ఇది, దీన్ని తీసి పక్కకు పెట్టేసి నేను దైవత్వంలోకి వెళ్ళిపోతాను అని అనుకో.
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా మనం అంతా బాగానే ఉంటుంది, మనం ఎదురుగుండా కూడా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. చ హ్మ్.
అట్లా అరుణాచలం నేను ఒక ఇరవై ఒక్క సార్లు మొక్కుకుని చాలాసార్లు వెళ్ళాను, ఓ యాభై అరవై సార్లు వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
కానీ నడిచి మాత్రం ఇరవై ఒక్క సార్లే తిరిగాను. ఇరవై ఒకటోసారి
కాదమ్మా, మీరు ప్రతిసారి ఎళ్ళినప్పుడు మీకు ఏదన్నా కొత్తగా బోధపడుతుందా? అంటే ఫస్ట్ టైమ్‌కి, సెకండ్ టైమ్‌కి, థర్డ్ టైమ్‌కి
అసలు ఈ క్షణానికి మరుక్షణం కొత్తదనమే, ఎప్పుడూ పా ఎప్పుడూ పాతదనం లేదు.
అన్ని సార్లు ఆ ప్లేస్ చూసినా కూడా మీకు హ్మ్.
కాశీ నేను అన్నేసార్లు వెళ్ళాను, మళ్ళీ ఎన్నోసార్లు వెళ్ళాను కాశీ కూడా.
హ్మ్. హ్మ్.
ఎన్నోసార్లు వెళ్ళినా కాశీ కాశీ, దేన్ని దేనికి పోల్చడానికి లేదు మనకి.
హ్మ్. హ్మ్.